రోజు అంటే మనం తలుపులు మూసేసిన తర్వాత అక్కడి నుంచి రోజు అయ్యప్ప స్వామి. బిఎస్ఎన్ఎల్ ఆఫీస్ ఐడియా ఉందా ఎవరికన్నా శబరిమలలో? అయ్య సన్నిధానం పక్కన లెఫ్ట్ సైడ్ లో ప్రసాదం కౌంటర్ ఉంది కదా, అక్కడ బిఎస్ఎన్ఎల్ ఆఫీస్ ఉంటుంది. అక్కడి నుంచి కరెక్ట్గా ఒక వన్ కిలోమీటర్ మీరు అడవిలోకి వెళ్తే ఉరుత్తుకుళి ఉరత్తుకుళి అని చెప్పేసి ఒక వాటర్ ఫాల్ ఉంది అక్కడ, చిన్న వాటర్ ఫాల్. రోజు అయ్యప్ప స్వామి అక్కడికి వెళ్ళి అక్కడ స్నానం చేసి మళ్ళా ఇక్కడ మణిమండపానికి వచ్చి ఆయన తపస్సు చేసుకుంటాడంట. ఆవిడ లీలావతో మహిషో వేరే వేరే ఏవి కాదు. స్వామి శరణం. ఈ పందలరాజ వంశీకులు పాండ్యన్స్ తెలుసు కదా, చోళులు పాండ్యులు పాండ్యులు పాండ్యుల కులదైవత ఎవరు? మధుర మీనాక్షి అమ్మ. చోళులకి తంజావూర్ శివపెరుమాళ్, వీళ్ళకి పాండ్యులకి మధుర మీనాక్షమ్మ. వీళ్ళంతా మధురై ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళే. ఈ పాండ్యులందరూ కూడా మధురై ఆ ఆచి చేసిన వాళ్ళు అనమాట. ఆచి అంటే పరిపాలించిన వారు. వాళ్ళ రాజమాలిగల్లో, రాజమాలిగలు అంటే తెలుసు కదా, అంటే డబ్బు దాచుకోవడానికి, ఆ వజ్రాలు దాచుకోవడానికి రాజమాలిగలు ఉంటాయి కదా, ఆ మాలిగల్లో ఒక అమ్మవారిని ప్రతిష్ఠించుకున్నారు వారు. ఆవిడ పేరే మాళిగై పురత్తమ్మ. ఆవిడే మధుర మీనాక్షి అమ్మవారు. ఈ పైన ఉండే ఆవిడ మహిషో లీలావతో ఇంకోటో ఇంకోటో కాదండి, అర్థమవుతుందండి. అయ్యప్ప స్వామి మహిష సంసారం మహిషి సంహారం చేసిన తర్వాత ఆవిడకి ఏదో వాగ్దానం చేశారని ఏదో పుస్తకాల్లో ఉన్నాయి. వెల్ అండ్ గుడ్, మనం చదువుకున్నాం. అది కరెక్టా తప్ప అని మాట్లాడుకుంటే దాని మీద చాలా డిస్కషన్ పెట్టుకోవాలి మనం. స్వామి శరణం మనకు అనవసరం. ఇప్పటికీ కూడా ఆ అమ్మవారిని పాండ్యరాజులు అక్కడ ప్రతిష్ఠించి, అమ్మా నా కొడుకు ఇక్కడ తపస్సు చేసుకుంటున్నాడు, నా కొడుకు ఇక్కడ ఇక్కడే ఈ వన ఈ పద్దెనిమిది కొండల మీద ఆధిపత్యం చేసుకుంటూ ఆయన అక్కడే ఉన్నాడు, ఇంకా బ్రతికే ఉన్నాడు, నా కొడుకుని నువ్వు జాగ్రత్తగా చూడు తల్లి అని చెప్పి ఆ రాజమాలిగల్లో ఉన్న మధుర మీనాక్షి అమ్మవారి యొక్క ప్రతిమను తీసుకొచ్చి అక్కడ పెట్టేశారు వాళ్ళ రాజమాలిగల్లో. అందుకే మాళిగై పురత్తమ్మ. స్వామి స్వామి శరణం. ఆవిడ మహిషం ఇంకోటి ఇంకోటో కాదు. ఇంకొకటి, ఈ మణిమండపంలో మకర విలక్ సిక్స్ డేస్ ఫెస్టివల్ జరుగుతుందండి. ఆరు రోజులు ఫెస్టివల్ జరుగుతుంది. ఈ ఫస్ట్ ఈ ఫెస్టివల్ జరిగినప్పుడు అయ్యప్ప కన్యస్వాములు వచ్చారా రాలేదా అని చాలా ఉగ్రంతో, చాలా ఉగ్రరూపంతో ఎప్పుడన్నా జ్యోతికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మణిమండపం దగ్గర ఒక two days three days time ఉంటుంది కదా స్వాములకి. ఎప్పుడన్నా జ్యోతి మాల వేసుకున్నప్పుడు మణిమండపం దగ్గరికి వెళ్ళి చూస్తే ఒక మూడు ఫ్యామిలీస్ ఉన్నాయి శబరిమల. అక్కడ ఆ మణిమండపానికి అయ్యప్ప స్వామి వాళ్ళకి వరం ఇచ్చారనమాట. ఆ మూడు ఫ్యామిలీస్ అంతే. ఆ మూడు ఫ్యామిలీస్ నుంచి ముగ్గురు స్వాములు వస్తారు. వాళ్ళు వచ్చి అక్కడ పూజ చేస్తారు. అక్కడ తంత్రి గారు రారు, మేల్శాంతి గారు రారు, ఎవ్వరికి అలౌడ్ లేదు. ఓన్లీ ఆ ముగ్గురికి మాత్రమే ఆ మణిమండపం లోపలికి వెళ్ళి పూజ చేసే ఆ రైట్స్ ఉన్నాయి. వాళ్ళు అయ్యప్ప స్వామిని శరణ్ గుర్తి వరకు తీసుకొస్తారనమాట. తీసుకొచ్చి అక్కడ చాలా కన్నుల పండుగ he who అనే ఒక పాట ఉంటుంది అనమాట. He who అంటే ఆటవికంగా పిలిచే పదం అది. He who అంటే అయ్యప్ప స్వామి చెప్తారనమాట. నువ్వు శబరిమలలో ఉన్నావు, నేను నేను కింద తీసుకొచ్చాను, శరణగుర్తి దగ్గర తీసుకొచ్చాను, కానీ పక్కన పది మంది he who అంటారు. అంటే నువ్వు రా అని అర్థం అనమాట. నువ్వు చూడు, నువ్వు ఆనందించు అని చెప్పే అదొక ఇది. ఖచ్చితంగా ఈసారి మనం ఇంట్లో పీఠం పెట్టుకున్నప్పుడు అక్కడ మన ఇంట్లో పీఠం లక్ష్మీదేవి, మనం ఎప్పుడూ లక్ష్మీదేవి పూజ చేయాలి. ఎందుకంటే మనకి ఆవిడ ధనాన్ని ఇస్తుంది. అది లేకపోతే మనం లేము, అంతే కదండి. ధనం లేకపోతే ధనం మూలం ఇదం జగత్, అంతే కదా. ధనం లేకపోతే ఎవరికి ఎవరిని ఎవరు పట్టించుకోరు. అలాగే మన పీఠంలో అమ్మవారి ఫోటో అంటే దుర్గమ్మ ఫోటో, దుర్గమ్మ ఫోటో ఖచ్చితంగా ఉండాలండి.